మణికాంత్ హీరోగా నటిస్తున్న ఫైటర్ శివ సినిమా టీజర్ లాంచ్ ఈవెంట్లో దర్శకుడు ప్రభాస్ నిమ్మల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ ఈవెంట్లో ఆయన తన తల్లి మరణం, బాలకృష్ణ గారి బసవతారకం ఆస్పత్రి సేవల గురించి మాట్లాడారు. మణికాంత్ హీరోగా ఎంట్రీ ఇస్తున్న సినిమా ఫైటర్ శివ. ఈ సినిమాతో ప్రభాస్ నిమ్మల దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఐరా బన్సాల్ హీరోయిన్గా చేస్తున్న ఈ సినిమాలో సునీల్, వికాస్ వశిష్ఠ కీలక పాత్రలు పోషించారు. తాజాగా ఫైటర్ శివ టీజర్ని నిర్మాత అశ్వనీదత్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా fighter Siva teaser launch event నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ హీరో నందమూరి బాలకృష్ణపై దర్శకుడు ప్రభాస్ నిమ్మల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం డైరెక్టర్ ప్రభాస్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దర్శకుడు ప్రభాస్ నిమ్మల మాట్లాడుతూ, అశ్వనీదత్, సంపత్ నంది గారి వల్లే ఈ ఫైటర్ శివ ఇక్కడి వరకు వచ్చింది. మా మూవీ పోస్టర్ను సంపత్ నంది గారు, టీజర్ను అశ్వనీదత్ గారు రిలీజ్ చేసినందుకు thanks అని చెప్పారు. నేను ఇప్పుడు చిన్న సినిమా తీస్తున్నాను కావొచ్చు. భవిష్యత్తులో మాత్రం నేను పెద్ద దర్శకుడిని అవుతాను. అప్పుడు నా వద్దకు సాయం కోసం వచ్చే కొత్తవారికి ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. ఓ సందేశాత్మకంగా చిత్రంగా ఫైటర్ శివను తెరకెక్కించాం. డ్రగ్స్కు వ్యతిరేకంగా మన ప్రభుత్వాలు ఎంతో ప్రయత్నిస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే ఫైటర్ శివ తీశాం అని ప్రభాస్ తెలిపారు. టైటిల్ రోల్లో మణికాంత్ నటించారు. సునీల్ గారు, వికాస్ వశిష్ఠ వంటి వారు ముఖ్య పాత్రల్ని పోషించారు. చిన్న సినిమాల్ని, కొత్త వారిని ఇండస్ట్రీలో ప్రోత్సహించాలి. మిరాకిల్ అనే ఓ చిత్రాన్ని కూడా చేయబోతోన్నాను. అది కూడా త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతోంది అని ప్రభాస్ అన్నారు. మూడు నెలల క్రితం క్యాన్సర్తో మా అమ్మగారు మరణించారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో మా అమ్మగారికి ట్రీట్మెంట్ జరిగింది. ఆ ట్రీట్మెంట్, హాస్పిటల్ వల్లే మా అమ్మగారు ఇంకో మూడు నెలలు ఎక్కువగా బతికారు. ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నందమూరి బాలకృష్ణ గారికి thanks అని ప్రభాస్ పేర్కొన్నారు. రిలీజ్ టైంలో అయినా ఆర్టిస్టులు ప్రమోషన్స్కి సహకరిస్తే బాగుంటుంది. సురేందర్ రెడ్డి గారి సహకారం వల్లే ఇక్కడి వరకు వచ్చాను. గౌతమ్ సంగీతం అద్భుతంగా వచ్చింది. విశ్వనాథ్ ఎడిటింగ్ బాగా కుదిరింది. అందరి సహకారం వల్లే అవుట్పుట్ బాగా వచ్చింది అని దర్శకుడు ప్రభాస్ అన్నారు. నర్సింహగౌడ్ గారు వాళ్ల అబ్బాయిని హీరోగా పరిచయం చేయాలని అనుకున్నారు. ఆ క్రమంలో action, mass, commercial, message oriented fighter Siva subject చెప్పాను. రమేష్ గారు మా వెన్నంటే నిల్చున్నారు. తెలంగాణ నుంచి మణికాంత్ అనే స్టార్ హీరో రాబోతోన్నాడు. మా మూవీని అందరూ ఆశీర్వదించండి అని తన స్పీచ్ ముగించారు దర్శకుడు ప్రభాస్ నిమ్మల. ఫైటర్ శివ సినిమా విడుదలకు దర్శకుడు శుభాకాంక్షలు తెలిపారు. చిన్న సినిమాలకు, కొత్తవారికి అండగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. బాలకృష్ణగారి బసవతారకం ఆస్పత్రి సేవలను మరోసారి ప్రశంసించారు.